నెల్లూరు బాలాజీ నగర్లోని గీతామయి వృద్ధాశ్రమంలో ఎన్టీఆర్ కు ఘన నివాళులర్పించారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ప్రదేశ్ స్వచ్ఛంద సంస్థ ఐక్యవేదిక అధ్యక్షులు తమ్మినేని పాండు, ఎన్టీఆర్ వీరాభిమాని మలినేని భాస్కర్ నాయుడు, వెంగయ్య శాస్త్రి, పెంచల్ నాయుడు పాల్గొని ఎన్టీఆర్ కు చిత్రపటాన్ని పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ కు భారతరత్న ఇవ్వాలని వాళ్ళు నివాళులర్పిస్తూ ప్రభుత్వాన్ని కోరారు.
స్టార్ట్ చేయమంటా
ఈరోజు మన నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి గీతామయి వృద్ధాశ్రమంలో మరి పెద్దలందరి యొక్క ఆధ్వర్యంలో మరి ఆంధ్రుల కాదు భారతదేశ ముద్దుబిడ్డ నటరత్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి అతనికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పరలోకంలో ఉన్నటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క ఆత్మ శాంతించాలని, మరలా నందమూరి తారక రామారావు గారు జన్మిస్తే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో జన్మించాలని మరి ఆంధ్ర ప్రజల యొక్క కోరిక. ఎందుకంటే ఈరోజు ఆడవారికి ఆస్తులు హక్కు కానీ, మరి పేదవారికి 2 రూపాయలకే కిలో బియ్యం కానీ, మరి పక్కా ఇల్లు కానీ, మరి మండలి వ్యవస్థను కానీ అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి భారతదేశంలో మొట్టమొదటి మన తెలుగు ముఖ్యమంత్రి గారైన శ్రీ నందమూరి తారక రామారావు గారికి ఘనంగా నివాళులర్పిస్తూ మరి భారత ప్రజలందరి కోరిక ఏంటంటే నందమూరి తారక రామారావు గారికి భారతరత్న రావాలని అందరూ కోరుకుంటున్నారు. మరి ఎందుకని ఆలస్యం అవుతుందో మరి నందమూరి తారక రామారావు గారికి మరి భారత ప్రభుత్వం కూడా మరి ఈ యొక్క పరిగణనలోకి తీసుకొని నందమూరి తారక రామారావు గారికి మరి భారతరత్న ఇవ్వాలని ఈ సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. మరొకసారి నందమూరి తారక రామారావు గారికి ఘనంగా నివాళులర్పిస్తూ జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు.
జోహార్. అయిందంటే.